ఎన్నికల కురుక్షేత్రానికి రంగం సిద్ధమైంది. ముందుగా ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. పట్టభద్రుల ఎమ్మెల్సీలకు సంబంధించి డాక్టర్ సత్య మృణాళిని జొన్నాడ గారు మనతో ఉన్నారు. ఆవిడ పోటీ చేస్తున్నారు, ఎమ్మెల్సీలో అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఎన్నో డిగ్రీలు చేసి ఆ తర్వాత ఎన్నో విద్యా సంస్థలకి అధినేతగా ఉన్న సత్య మృణాళిని గారు అసలు ఎందుకు రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది, నేపథ్యం ఏంటి, రాజకీయాల్లోకి వచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఇలాంటి అంశాలకు సంబంధించి కుటుంబ నేపథ్యం ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి మేడం.
నమస్తే అండి.
అసలు అంటే మీరు విద్యారంగంలో చాలా అనేక డిగ్రీలు చేశారు, నిత్య సరస్వతిగా చదువుకుంటూనే ఉన్నారు. అలాగే విద్యా సంస్థలకి అధినేతగా ఇక్కడ మీకు ఖాళీ లేని పరిస్థితి ఉంది. ఇంతమంది, ఇన్ని వందల మందిని పర్యవేక్షించడం ఇవన్నీ కూడా చాలా పెద్ద బాధ్యత కూడుకుంది. సాధారణంగా ఈ ఈ లైఫ్ స్టైల్కి అలవాటు పడిన వాళ్ళు సాధారణంగా రాజకీయాల్లోకి రావడానికి పెద్దగా ఆసక్తి చూపరు. ఇప్పుడున్న విద్యావంతులు కూడా మనం గమనిస్తే కనుక రాజకీయాల పట్ల ఆసక్తి చూపించటం లేదు. మామూలుగా వార్తలు చూడడానికో లేకపోతే పేపర్లు చదవడానికో పరిమితం అవుతున్నారు. కానీ యువత రాజకీయాల్లో ప్రత్యక్షంగా పాల్గొనడానికి ఆసక్తి చూపించటం లేదు. మీరెందుకు రాజకీయాల్లోకి రావాలని అనుకున్నారు?
మొట్టమొదటిగా నేను నిత్య సరస్వతి అన్నారు, అది మాత్రం ఎంత కాదండి. నేను సరస్వతీదేవిని కాదు, సరస్వతీదేవి అంత లేదు. కాకపోతే నేను లైఫ్ లాంగ్ లెర్నర్, ఎల్ఎల్ఎల్. నేను నిత్య విద్యార్థిని. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మనం అన్నీ నేర్చుకునే పెరుగుతాం. సో నేను ఇంకా నేర్చుకోవాల్సింది కూడా చాలా ఉంది. మీరు అన్నట్టు ఇందులో కూడా ఇంకా నేర్చుకుంటూ ఉంటే నాకు ఒక్కొక్క స్టూడెంట్ కూడా ఒక్కొక్క ఛాలెంజ్, ఒక్కొక్క స్టూడెంట్ నుంచి నేను నేర్చుకుంటున్నాను, ఒక్కొక్క స్టాఫ్ నుంచి కూడా నేను నేర్చుకుంటున్నాను. కాబట్టి నేను ఇప్పటికీ I consider myself as a life long learner. I'm a learner first. ఇంకా టీచింగ్ అంటారా, అది తల్లిగా నా బాధ్యతలు, అక్కగా ఇంట్లో కుటుంబంలో తల్లిగా అన్నిటిలోనూ కూడా ఒక టీచింగ్ అన్నది మనకి ఇన్బార్న్ కెపాసిటీ, ఒక ఉమెన్ అండ్ ప్రవృత్తి ఒక టీచర్ని. ఇంకా మీరు అడిగిన మూడోది, ఈ నేపథ్యంలో యువత రావటం లేదు. ఎందుకంటే నేను అనుకునేది రాజకీయం వేరు, రాజనీతి వేరు. సో అందరూ రాజనీతి కావాలని కోరుకుంటున్నారు కానీ రాజకీయం చేయాలని ఎవరు కోరుకోవట్లేదు. కోరుకోవటం లేదు కాబట్టి ఎవరు కూడా రాజకీయాల్లోకి మేము రాము అనుకుంటున్నారు. ఎందుకంటే రాజకీయం is entirely different, రాజనీతి వేరు. మనం అలాంటి రాజనీతి ఉండే సొసైటీ కావాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు నేను రావడానికి కారణం ఏంటంటే నేను యువత కాదు. So I'm excluded from that statement what you gave.
నేను చదువుకుంటున్నప్పుడు ఆర్మీలో ఉన్నాను కాబట్టి ఇంత రాజకీయం లేదు అక్కడ. చదువుకోవడం, ఎవరైతే బాగా చదువుతున్నారో వాళ్ళని ప్రోత్సహించడం, పై చదువులకు పంపడం, ర్యాంకులు ఇవ్వడం అది జరుగుతుంది. తర్వాత నేను బయట కెనడా దేశం కానీ దుబాయ్లో కానీ ఉన్నప్పుడు కూడా చదువుకి ప్రాధాన్యం, మనం ఎంత క్యాపబిలిటీ ఉంటే మన క్యాపబిలిటీని బట్టి ప్రోగ్రెస్. కాకపోతే రాజమండ్రి నా కుటుంబం కోసం, మా అబ్బాయి కోసం రావడం జరిగాక, ఈ కాలేజీలు తీసుకోవడం జరిగాక సిట్యుయేషన్ నేను అనుకున్న దానికి చాలా భిన్నంగా ఉంది. కాకపోతే నేను ఒక్కదాన్ని ఏమీ చేయలేనని అర్థమైపోయింది. ఇది ఎలా ఉందంటే one man's army or one man's fight అయిపోయింది. దానికి ఈ మూడు సంవత్సరాల్లో నేను చూసింది ఏంటంటే I need some support of people. ఆ సపోర్ట్ ఆఫ్ పీపుల్ ఎప్పుడు వస్తుంది అంటే నాకు కొంచెం ఏదో ఒక విధమైన పలుకుబడి. నేను సామాన్య కుటుంబం నుంచి వచ్చాను. ఇప్పుడు ఇది పెట్టింది కూడా మా సొంత డబ్బులతో పెట్టాం. ఒక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ లేదంటే యాన్సిస్ట్రల్ ప్రాపర్టీస్ కానీ వాళ్ళ నుంచి వచ్చిన ఆస్తులు కానీ మాకు లేవు. నేను నా భర్త కష్టపడి పెట్టిన డబ్బులు ఇందులో పెట్టాం. సో దీనికి నేను ఏం చెయ్యాలనుకున్నా కూడా నాకు కొంత సపోర్ట్ కావాలి, ప్రజాదరణ కావాలి. ప్రజాదరణ కావాలి అంటే మీరన్న రాజకీయాల్లోకి రావాలి. కానీ నేను అబ్సల్యూట్లీ రాజకీయాల్లోకి నేను రావడానికి ఇష్టపడలేదు. అందుకని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంటే కొంత విజ్ఞావంతులు ఉంటారు, కొంత వివేకంతో ఆలోచించగలుగుతారు. సో వాళ్ళు రాజకీయానికంటే రాజనీతికి విలువిస్తారేమో అని చెప్పి నేను ఈ స్టెప్ తీసుకోవడం జరిగింది. This is my first step.
Madam, రాజకీయం అన్నది పెద్ద వ్యాపారం అయిపోయింది. అన్ని వ్యాపారాల్లోకి ముఖ్యమైన వ్యాపారం ఏంటంటే రాజకీయం. అందువల్ల అన్ని రంగాల్లో డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ఏ రంగంలో ఉన్న ఉన్నత స్థాయి వ్యక్తులైనా సరే రాజకీయం వైపు ఈ రోజున తాము ప్రధాన వృత్తిని వదిలేసుకుని రాజకీయం వైపు వెళ్ళ వెళ్ళడానికి ప్రధానమైన కారణం అవుతుంది. దానివల్లే రాజకీయాల పట్ల ప్రజల్లో ఏహే భావం కానీ ఇది కానీ పెరిగింది. విద్యావంతులు, వివేకవంతులు అనుకున్న మీరు చెప్తున్న ఓటర్స్ నిజంగా నిష్పక్షపాతంగా మంచివారిని ఎన్నుకునే పరిస్థితి అయితే చక్కగా సాగే పరిస్థితి ఉంటుంది. కానీ ప్రజాస్వామ్యం ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల తీరు గమనిస్తే కనుక ప్రతి దానికి ఓటర్ ఆశించి మాత్రమే ఓటు వేసే పరిస్థితి కనిపిస్తుంది చాలా వరకు. మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నికలు, అంతకుముందు ఎమ్మెల్సీ ఎన్నికల్లో చీరలు పంచడం, కుంకుమ భరణులు పంచడం, గాజు గ్లాసులు, వెండి గ్లాసులు పంచడం, ఇట్లా రకరకాల ప్రలోభాలు ఓటర్కి గురి చేసేయడానికన్నా ఓటరు పోటీ చేసేవారిని డిమాండ్ చేసి తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది గత ఎన్నికల్లో. ఇప్పుడు ఎట్లా ఉంటుంది వాతావరణం కూడా కొద్ది రోజుల్లో తెలిసిపోతుంది మనకి. అంటే ఈ తరహా రాజకీయాలు మీరు అనేక దేశాలు తిరిగారంటున్నారు, ఇవన్నీ చూశారు కదా. అక్కడ డెమోక్రసీకి మన డెమోక్రసీకి చాలా తేడా కనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది ఇండియాలో చూశారు?
అదేనండి, నేను ఆర్మీలో ఉన్నప్పుడు రియల్లీ నేను అనుకున్నాను, నేను మిలిటరీ నర్సింగ్ సర్వీస్లో ఉన్నాను, ఫైటింగ్ ఫోర్స్లో లేం. ఎందుకంటే నేను ఎయిటీ త్రీలో నర్సింగ్ జాయి జాయిన్ అయినప్పుడు ఫైటింగ్ ఫోర్సెస్లో ఉమెన్ లేరు, only doctors or nurses are the women allowed into army. అప్పటి నా కుటుంబ పరిస్థితులను బట్టి కూడా నేను ఆ ప్రొఫెషన్ ఎన్నుకోవాల్సి వచ్చింది. ఎన్నుకున్నాక చాలా బాగుంది. బయట బయట అంటే I mean other than army, మేము ఇంత చేస్తున్నాం, ఎంతో నేను చేయలేదు, కానీ ఏంటంటే ఆర్మీలో ఉన్న పీపుల్కి, ఆర్మీలో ఉండే వాళ్ళ ఫ్యామిలీస్కి మేము హెల్ప్గా ఉన్నాం. ఉన్నప్పుడు చాలా బాగుంది అనుకుని ఒక మంచి పిక్చర్ ఉండింది నాకు మనసులో. ఇక్కడికి వచ్చాక ఈ నాలుగేళ్లలో నేను చూసింది అలా లేదు. ఇప్పుడు మీరన్నట్టు వాటర్కి చాలా ప్రలోభాలు ఉన్నాయి. అంటే ఇది ఎలా అంటే, చిన్నపిల్లోడు అన్నం తింటావా, వాడి కోసమే అన్నం పెడుతున్నా, నీకు చాక్లెట్ ఇస్తాను అన్నం తిను అంటే, చాక్లెట్ అన్నది హెల్త్కి మంచిది కాకపోయినా అమ్మ ప్రలోభ పెడుతుంది. సో పిల్లోడు కూడా ఆశపడతాడు. ఇప్పుడు వాటర్ని నాయకులు అలా ప్రలోభ పెట్టి వాళ్ళు పని కడుక్కుంటున్నారు. కానీ వాటర్కి కూడా తెలుసు కదా, అమ్మ ఉత్తప్పుడు చాక్లెట్ ఇవ్వనంటుంది కానీ ఇప్పుడు ఇస్తుంది అన్నది వాటర్కి కూడా తెలుసు. సో వాటర్కి తెలిసినప్పుడు ఏదో ఒక చోట కట్ పాయింట్ వస్తుందన్న నా నమ్మకం. సో ఆ కట్ పాయింట్ రావాలంటే ఇప్పుడు మీరు అన్నట్టు యువత కూడా not ready to fight with the battle. ఎందుకంటే వాళ్ళ వెనకాల కూడా నాకులాగా ఎలాగైతే డబ్బులు లేవో వాళ్ళ వెనకాల ఉండకపోవచ్చు, వాళ్ళ వెనకాల కూడా సపోర్ట్ చేసే నాయకులు ఉండకపోవచ్చు. కానీ ఒక స్టెప్ వేయాలి కదా, ఎక్కడో చోట I have to start. సరే స్టార్ట్ చేస్తాను కనీసం. ఇప్పుడు నేను ఓహో పలానా ఆవిడ ఉన్నారు, ఎక్స్ ఆర్మీ నుంచి వచ్చారు, ఒక సర్వీస్ ఓరియంటెడ్ మైండ్ తోటి వచ్చారు, ఏమన్నా చేస్తారేమో, ఓకే ఆవిడ ఏం తీసుకోవడానికి రెడీగా లేరు. సో మేబీ తీసుకోవటం లేదు కాబట్టి ఆవిడకి ఏమొచ్చినా మనకే ఖర్చు పెడతారు. ఇప్పుడు నేను ఒక మీరు అన్నట్టు ఒక వెండి గ్లాస్ నేను తీసుకున్నాను అనుకోండి, ఒక స్టీల్ స్పూన్ హెల్ప్ కూడా నేను ఎదట వ్యక్తిని ఎవరికైతే నేను ఓటేసానో అడగలేను. ఎందుకంటే అతను అంటాడు నీకు ఇచ్చేసింది ఇచ్చేసాం, నువ్వు స్పూన్ అడిగినా నేను ఇవ్వను అంటాడు. ఒకవేళ ఆ వాల్యూ కంటే ఎక్కువ అడిగాను అనుకోండి, నువ్వు ముందే ఆశపడేది తీసుకున్నావు కదా, ఇప్పుడు ఇది ఎందుకు అడుగుతున్నావు అంటారు. సో అలాగా ఆలోచించడానికి కనీసం నేను ఉపయోగపడతానేమో, I may bring at least change in their thinking.
అంటే ఓటర్లోకి ఈ ఈ తరహా చైతన్యం మీరు తీసుకొచ్చే ప్రయత్నం ఎంతవరకు చేశారు? ఎలాంటి ప్రయత్నాలు చేశారు?
ఏం లేదండి, ఒకటే నాది ఏంటంటే I'm giving pamphlets, I'm standing. ఇప్పుడు ఈ సంస్థలో మూడు సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నప్పుడు నా స్టూడెంట్స్ నన్ను చూశారు, నా ఫ్యాకల్టీ నన్ను చూశారు. బయటికి వెళ్ళి నన్ను తిట్టుకున్న వాళ్ళే ఎక్కువ, ఎందుకంటే ఇవి చాలా స్ట్రిక్ట్. కానీ ఆ స్ట్రిక్ట్నెస్ వాళ్ళు ఎప్పుడైతే జాబ్స్ తీసుకుంటున్నారో కొత్త చోటుకి వెళ్ళి వర్క్ చేస్తున్నారో అప్పుడు అబ్బా మీరు చాలా మంచి ప్లేస్ నుంచి వచ్చారు, ఇంత బాగా మీకు ట్రైనింగ్ ఎవరు ఇచ్చారు అన్నప్పుడు అప్పుడు వాళ్ళు నన్ను గర్వంగా చెప్పుకుంటున్నారు, ఒక ఎక్స్ ఆర్మీ ఆఫీసర్ అన్నది. ఇప్పుడు ఢిల్లీ నుంచి కూడా నాకు నిన్న కాల్స్ వచ్చాయి, జైపీ హాస్పిటల్ నుంచి మీ స్టూడెంట్స్ని మాకు పంపించండి అని. ఇప్పుడు రాజమండ్రిలోనే చక్రధర్ హాస్పిటల్ కానీ, మాధవి హాస్పిటల్ కానీ, నీలాజియర్ హాస్పిటల్ కానీ, they are demanding my nursing students training.
me training ఎలా ఉంది?
ఎందుకంటే ట్రైనింగ్ విత్ డిసిప్లిన్. నా మోటో ఏంటంటే what army taught me, discipline, dedication, determination and at the same time devotion. అది చాలా మట్టుకు కొరబడుతుంది, ముఖ్యంగా అన్ని ఫీల్డ్స్లోనూ ఉంది, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఇంకా చాలా ఎక్కువ. ఎందుకంటే గవర్నమెంట్ ఒక యాభై వేలు ఒక స్టూడెంట్కే ఖర్చు పెడుతున్నారు గవర్నమెంట్ హాస్పిటల్ హాస్ స్కూల్స్లో. కానీ గవర్నమెంట్ స్కూల్ టీచర్నైనా నేనైనా నా కుర్రోడిని నా పిల్లని ఏదైనా ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్లో జాయిన్ చేయడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే maybe with a concept that the facilities are not good or the teaching system is not good. కానీ నేను అక్కడి నుంచే చదువుకుని వచ్చాను. కానీ I'm even then ఈవేళ నేను నా కొడుకుని అక్కడ జాయిన్ చేయలేదు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news. ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.